ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో నిర్మూలిస్తామని అమిత్ షా చేసిన ప్రకటనతో భద్రతా దళాలు వరుస ఆపరేషన్లతో ఉగ్రవాదులను మట్టుబెడుతున్నారు. ఇక పెహల్గాం ముష్కర దాడి జరిగిన 100 రోజుల వ్యవధిలో 12 మంది ఉగ్రవాదులను భద్రతా దళాలు హతమార్చాయి. భద్రతా దళాల చేతిలో హతమైన 6 పాకిస్తానీ ఉగ్రవాదులు ఉన్నారని కేంద్ర హోంశాఖ వర్గాలు వెల్లడించాయి. మిగిలిన 6గురికి కూడా జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులతో సంబంధం ఉందని పేర్కొన్నాయి. ఏప్రిల్ 22న జరిగిన పెహల్గాం ఉగ్రదాడికి సమాధానంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్తో ధీటుగా బదులిచ్చింది. మే 7 తర్వాత ఉగ్రవాదులను జల్లెడ పట్టేందుకు పలు ఆపరేషన్లు నిర్వహించింది. వాటిలో ఆపరేషన్ మహాదేవ్ ఎంతో కీలకమైందో తెలిసిందే. ఆ ఆపరేషన్లోనే పెహల్గాం ఘటన బాధ్యులు హతమయ్యారని కేంద్రం ప్రకటించింది. ఇక మరోవైపు జరిగిన శివశక్తి ఆపరేషన్ మరో ఇద్దరు హతమయ్యారు. ఎన్ని ఆపరేషన్లు జరుగుతున్నాయో చెప్పడం కష్టం. జమ్మూ కాశ్మీర్లోని అన్ని యూనిట్ల ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొంటున్నట్లు సమాచారం. మే 15న సోఫియాన్లోని కెల్లార్ అడవుల్లో మరో ముగ్గురు, నాందేర్ ప్రాంతంలో ఇంకో ముగ్గురు ఉగ్రవాదులను మట్టుపెట్టారు. ఇక ఆపరేషన్ సింధూర్ ద్వారా పెహల్గాం కుట్రదారులను, ఆపరేషన్ మహదేవ్ ద్వారా నాటి ఊచకోతలో పాల్గొన్న ముష్కరులను హతమార్చామని ఇటీవల పార్లమెంట్లో కేంద్రం హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇక ఆపరేషన్ సింధూర్లో భారత దళాలు సరిహద్దు నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాక్ లక్ష్యాలపై దాడి చేశామని చెప్పారు. మన బలగాలు విసిరిన పంజా దెబ్బకు 100 ఉగ్రవాదులు హతమయ్యారు. పెహల్గాం ఘటనకు ముందు పీఓకేలోని 42 లాంచ్ ప్యాడ్లలో 110 నుంచి 130 మంది వరకు ఉగ్రవాదులున్నారని నిఘా వర్గాలు వెల్లడించాయి. కశ్మీర్లో 70 నుంచి 75 మంది చురుగ్గా ఉన్నారని, జమ్మూ, రౌచరి, పూంచాలో 60 నుంచి 65 మంది ఉగ్రవాదుల కదలికలు గుర్తించినట్లు పేర్కొన్నాయి. ఇక దాయాది దేశం ఇంకోసారి కనువిప్పు చర్యలకు దిగితే మరింత గట్టిగా సమాధానం చెప్తామని భద్రతా దళాలు హెచ్చరిస్తున్నాయి.